దిగ్వేష్ రాఠి ఐపీఎల్ సీజన్ పద్దెనిమిది ఆరంభమయ్యే వరకు ఈ పేరు అభిమానులకు పెద్దగా తెలియదు. దక్షిణాఫ్రికా మాజీ స్పిన్నర్ ఇమ్రాన్ తాహిర్ మాదిరి తలకట్టు ఉంటుంది. బంతిని వెనక్కి దాచుకుంటూ సునీల్ నారాయణ్లా బంతులేసే స్టైల్ తన సిగ్నేచర్గా చేసుకున్నాడు దిగ్వేష్. లెగ్ స్పిన్తో పాటు క్యారం బంతిని మేళవించి బౌలింగ్ చేసే నైపుణ్యంతో అందరి దృష్టిలో పడ్డాడు ఈ సీజన్లో దిగ్వేష్. ఆటతోనే కాదు, వివాదాస్పద రీతిలో సంబరాలు చేసుకుని వార్తల్లోకి వచ్చాడు. Lucknow Super Giants spinner Digvesh Rathi iconic notebook సెలబ్రేషన్తో అందరి దృష్టిని ఆకర్షించాడు ఈ సీజన్లో. వికెట్ తీసిన తర్వాత తను చేసే సెలబ్రేషన్స్ ఈసారి ఐపీఎల్లో హైలైట్ అయ్యాయి. మరి దిగ్వేష్ సింగ్ రాఠి రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. దిగ్వేష్ సింగ్ రాఠి డిసెంబర్ పదిహేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఢిల్లీలో జన్మించాడు. ఢిల్లీకి చెందిన ఈ దిగ్వేష్ అసలు ఐపీఎల్ జట్టుకు ఎంపిక కావడమే గొప్ప విషయం అంటారు. ఎందుకంటే అతను ఇప్పటివరకు ఒక్క ఫస్ట్ క్లాస్ మ్యాచ్ ఆడలేదు. దిగ్వేష్ సత్తా ఏంటో కూడా ఎక్కువ మందికి తెలియదు. అయితే భారత మాజీ క్రికెటర్ విజయ్ దహియా చొరవతో ఈ స్పిన్నర్కి ఈసారి అవకాశం వచ్చింది. ఢిల్లీలోని ఒక క్లబ్ మ్యాచ్ ఆడుతూ ఉండగా దిగ్వేష్ ప్రతిభను గుర్తించాడు దహియా. అతన్ని ప్రోత్సహించారు. ఐపీఎల్ వేలంలో లక్నో ముప్పై లక్షలు పెట్టి ఈ స్పిన్నర్ని దక్కించుకుంది. అయితే ఐపీఎల్ కాంట్రాక్ట్ దక్కడానికి ముందు దిగ్వేష్కు దేశవాళీలో వయసు విభాగాల టోర్నీలో ఆడే అవకాశాలు కూడా అంత తేలిగ్గా రాలేదు. సునీల్ నారాయణ్ వీడియోలు చూసి అతడి మాదిరే బౌలింగ్ చేయడం మొదలుపెట్టాడు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఢిల్లీ అండర్ ట్వంటీ త్రీ జట్టుకు ఎంపికయ్యాడు. కానీ ఒక్క మ్యాచ్ ఆడకుండా స్థానాన్ని కోల్పోయాడు. ఆ తర్వాత కొంతకాలం మళ్ళీ ఎవరి దృష్టిలో పడలేదు. బీసీసీఐ అండర్ ట్వంటీ త్రీ పోటీలను అండర్ ట్వంటీ ఫైవ్గా మార్చిన తర్వాత దిగ్వేష్ ఢిల్లీ తరపున పది మ్యాచ్లు ఆడి పద్నాలుగు వికెట్లు పడగొట్టాడు. ఆ తర్వాత ఢిల్లీ ప్రీమియర్ లీగ్లో సత్తా చాటాడు. బంతిని ఫ్లైట్ చేయడంతో పాటు బాగా తిప్పుతూ బ్యాటర్లను బోల్తా కొట్టించడం దిగ్వేష్ ప్రత్యేకత. ఇదే అందరికీ నచ్చుతుంది తనలో. ఇదే అతడికి సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నీలో ఢిల్లీ తరపున ఆడే అవకాశాన్ని కల్పించింది. ఢిల్లీ క్యాపిటల్స్కు నెట్ బౌలర్గా సేవలందించిన దిగ్వేష్కు ఆ జట్టులో స్థానం మాత్రం దక్కలేదు. కానీ లక్నో అతన్ని సొంతం చేసుకుంది. ఈ అవకాశాన్ని రెండు చేతులా అందిపుచ్చుకుని జట్టులో కీలక బౌలర్గా మారాడు. ఢిల్లీ ప్రీమియర్ లీగులో ఆడుతున్నప్పుడు దిగ్వేష్లో సత్తా ఉందని ఢిల్లీ జట్టు కోచ్ విజయ్ దహియా గుర్తించారు. మూడేళ్ల పాటు తన ప్రదర్శనలు గమనిస్తూ వచ్చారు. లక్నో సహాయ కోచ్గా ఉన్న ఆయన ప్రోత్సాహాన్ని అందించారు. ఇలా దిగ్వేష్కు ఐపీఎల్లో ఆడే అవకాశం వచ్చింది. ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో లక్నో సూపర్ జెయింట్స్ తరపున అతను ఐపీఎల్ అరంగేట్రం చేసి ఐపీఎల్లో బౌలింగ్ చేస్తూ తన మూడవ బంతిని Delhi Capitals captain Axar Patel wicket తీసుకున్నాడు. అయితే పంజాబ్ కింగ్స్తో మ్యాచ్లో ప్రియాంష్ ఆర్యను అవుట్ చేసిన తర్వాత దిగ్వేష్ అతని దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్లి పుస్తకంలో ఏదో రాస్తున్నట్టు సంబరాలు చేసుకోవడంతో అతడిపై భారీ జరిమానా పడింది. తర్వాత ముంబైతో మ్యాచ్లో నమన్ ధీర్ను అవుట్ చేశాక ఇదే తరహాలో సంబరాలు చేశాడు. ఇలా మరోసారి వైరల్ అయ్యాడు. దిగ్వేష్ రతికి రెండుసార్లు జరిమానా పడింది. పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో ప్రియాంష్ ఆర్య వికెట్ తీసిన వెంటనే తన చేతులపై నోట్బుక్ సెలబ్రేషన్స్ చేశాడు. ఇది ఒకసారి. అతని మ్యాచ్ ఫీజును మొదటిసారి ఇరవై ఐదు శాతం తగ్గించారు. తర్వాత ముంబై ఇండియన్స్పై ఇలాంటి వేడుక చేయడంతో రెండోసారి యాభై శాతం జరిమానా పడింది. తర్వాత సునీల్ నారాయణ్ను అవుట్ చేసిన వెంటనే దిగ్వేష్ మరోసారి వేడుక చేసుకున్నాడు. కోల్కతా ఇన్నింగ్స్ ఏడో ఓవర్లో నారాయణ్ను అవుట్ చేసిన వెంటనే దిగ్వేష్ సైన్ సెలబ్రేషన్స్ చేసుకున్నాడు మరోసారి.
గతంలో వెస్టిండీస్ పేసర్ కెస్రిక్ విలియమ్స్ ఇలాగే సంబరాలు చేసుకునేవాడు. అయితే హైదరాబాద్ వేదికగా జరిగిన ఒక మ్యాచ్లో విరాట్ కోహ్లీ పరుగుల వరద పారించాడు అతని బౌలింగ్లో. ఇక నోట్బుక్ సెలబ్రేషన్స్తో అతనికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడు కోహ్లీ. అప్పట్లో ఈ ఘటన తీవ్ర చర్చనీయాంశమైంది. దాంతోనే నోట్బుక్ సెలబ్రేషన్ ఐకానిక్గా నిలిచిపోయింది. తాజాగా దిగ్వేష్ మరోసారి ఈ ఐకానిక్ సంబరాలు గుర్తు చేస్తున్నాడు. దిగ్వేష్ తన ట్వంటీ ట్వంటీ కెరీర్ని రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై తొమ్మిదిన ఇక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో ప్రారంభించాడు. వికెట్ తీసిన తర్వాత దిగ్వేష్ ఇలా ఎందుకు సంబరాలు చేసుకుంటున్నాడు, దాని గురించి ప్రశ్నించారు కొందరు ఆటగాళ్లు. దీనికి ఒక ఆసక్తికర సమాధానాన్ని కూడా ఇచ్చాడు. రిషబ్ పంత్, సునీల్ నరైన్, నికోలస్ పూరన్తో కలిసి అతను మాట్లాడాడు. ఈ సమయంలో బౌలింగ్లో తన మార్గదర్శి సునీల్ నరైన్ అని చెప్పాడు. సునీల్ నరైన్కు దిగ్వేష్ రాఠీని నికోలస్ పూరన్ పరిచయం చేశాడు. పూరన్ మాట్లాడుతూ, ఇప్పుడు నాకు ఒక విషయం చెప్పాలి. వికెట్ తీస్తే మీ మార్గదర్శి నరైన్ సంబరాలు ఎప్పుడూ చేసుకోడు, మరి నువ్వెందుకు చేసుకుంటున్నావని అడిగాడు. దానికి సమాధానం చెప్తూ దిగ్వేష్, నేను ఢిల్లీ నుంచి వచ్చానంటూ నవ్వుతూ చెప్పాడు. విరాట్ కోహ్లీ కూడా ఢిల్లీకి చెందిన క్రికెటరే. గతంలో విండీస్పై కోహ్లీ కూడా ఇలా సంతకం సంబరాలు చేసుకున్నాడు. ఇప్పుడు కోహ్లీ బాటలోనే తాను కూడా అన్నట్టు అతని సమాధానమిచ్చాడు. మొత్తానికి ఐపీఎల్ సీజన్లో వికెట్ తీసిన తర్వాత తన సిగ్నేచర్ సెలబ్రేషన్స్తో బాగా హైలైట్ అయ్యాడు దిగ్వేష్. ఇది దిగ్వేష్ రియల్ స్టోరీ. ఈ బయోగ్రఫీపై మీ అభిప్రాయాలు తప్పక తెలియజేయండి. అతని సిగ్నేచర్ మీకేమనిపిస్తోందో తప్పక కామెంట్లో వెల్లడించండి.